హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోలో భాగంగా గాజులైతే చూపించబోతున్నాను. ఎంతో చక్కగా ఉండే గాజులండి, గ్రీన్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్. ఎన్ని స్టోన్స్, ఎన్ని మల్టిపుల్ కలర్స్ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క డిజైను మోడల్స్లో కూడా చాలా మనకి కలెక్షన్సే దొరుకుతాయి. అందులో నేను గ్రీన్ కలర్ స్టోన్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కొత్తగా ఉంటాయి, ట్రెండీగా ఉంటాయి కాబట్టి. ఎక్కువగా ఎవరు చూసినా red colour, green colour, white colour మూడు కలర్ల స్టోన్స్ని తీసుకుంటారు కదా బ్యాంగిల్స్. ఎందుకంటే ఈ మూడింటి కలర్ సెట్ అయితే మనకి చాలా చక్కగా ఉంటుంది చూసుకుంటే. ఏ మల్టిపుల్గా ఉండేదానికి ఈ మూడు కలర్లు ఏ కలర్స్ లేకైనా కూడా కొద్దిగా అయినా మ్యాచ్ అవుతుంది కాబట్టి అంత చక్కగా ఉంటాయి. అందులో స్టోన్స్ అయితే ఇంకా హైలైట్గా తెలుస్తాయి, హెవీ లుక్ కూడా వస్తుంది మనకి స్టోన్స్ బ్యాంగిల్స్ అయితే. అందుకని చక్కగా ఈ స్టోన్స్తో ఈ బ్యాంగిల్స్ అయితే కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకు కూడా చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి స్టోన్స్ అయితే మనము స్టోన్స్ బ్యాంగిల్స్ సింగిల్గా కూడా వేర్ చేసినా కూడా చాలా గెటప్ అయితే ఉంటుంది. చిన్న చిన్న పార్టీలకే కానీ ఫంక్షన్స్కే కానీ సింగిల్గా కూడా వేర్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనము ఇప్పుడు మూడు కలర్లు ఒకేసారి వేసుకుంటాం కాబట్టి మధ్య మధ్యలో మట్టి గాజులతో కలెక్ట్ చేసుకొని సెట్టింగ్ చేసుకున్నా కూడాను చాలానే బాగుంటాయి. గాజులు అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మనకు ఇప్పుడున్న బంగారం రేట్లలో అయితే ఎక్కువ ఈ ఈ రకమైన స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్ తీసుకోవాలంటే చాలా మనకి ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా. ఎక్కువగా ఇమిటేషన్ జ్యువెలరీలో కూడాను ఇలాంటి బ్యాంగిల్స్ అయితే చాలా అద్భుతంగా వచ్చినాయి. అందుకని ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నామంటే చాలా కాస్ట్ అయితే ఎక్స్పెన్సివ్ అయితే అవుతుందండి. ఎందుకంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎక్కువగా టూ బ్యాంగిల్సే ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ అయితే మరీ చిన్నవిగా అవుతాయని మనకు స్టోన్స్ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా స్టోన్స్ తీసుకోవడానికి మనం భయపడుతుంటాము. అందుకనే ఎక్కువగా ఎక్స్పెన్సివ్ అనేసి మనము ప్లెయిన్ గోల్డ్లోనే తీసుకోవడానికి ఇష్టపడుతుంటాము. అందుకని ఈ గాజుల కలెక్షన్ అయితే చాలా రేర్గా తీసుకుంటారు. అందరూ తీసుకోవడానికి మాత్రం అంత బడ్జెట్ అయితే కాదండి ఇది. కానీ ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా ఎంతో చక్కటి కలెక్షన్స్ అయితే ఇప్పుడు వచ్చాయి. మీరు కావాలంటే అవి కూడా ట్రై చేయొచ్చు. నేను ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా కలెక్షన్స్ కలెక్ట్ చేసి వేయడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇలా ఉందండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.